ఒంగోలు జాతి గిత్తలంటే అంతే మరి. ప్రపంచ దేశాల్లోనే ఒంగోలు జాతి గిత్తలు నెంబర్ వన్ గిత్తులు అనే పేరు. జనసేన దర్శి ఇన్ఛార్జ్ గరికపాటి వెంకట ఆధ్వర్యంలో దర్శిలో నిర్వహించిన జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన ఆకట్టుకుంది. సుమారు పదిహేడు జతల ఎడ్ల బల ప్రదర్శనలో పాల్గొనగా కార్యక్రమానికి పోటెత్తిన జనం. దర్శి అద్దంకి రోడ్లు వాహనాలతో నిండిపోయాయి. ఒంగోలు జాతి గిత్తలను చూసేందుకు ఎగబడిన జనం. ఆసక్తికరంగా సాగిన బల ప్రదర్శన. రైతులకు పొలం పనులు ముమ్మరంగా ఉన్నా వాటిని పక్కన పెట్టి మరీ ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శనకు హాజరైన రైతులు. సభాస్థలి జనంతో కిక్కిరిసిపోయింది.
సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.